अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
हाँ, राइट।
वालेकुम सलाम। खैरियत।
ఇప్పుడు కూడా ఇట్లా పిక్నిక్ అన్ని అయితే ఎట్లా పని అయితే.
అన్నా అవునా?
వస్తారు వస్తారు. రైట్, ఒక నిలబెడదాం.
మహోన్నతమైన ఆదర్శవంతమైన మహానాయకులు, దేశ సేవకులు, ద్వేషానికి స్వాతంత్రం ఇచ్చిన పెద్దలు మహాత్మా గాంధీ గారి గారి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి ఉత్సవాలను భారతదేశంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. వాళ్ళకు నివా నిర్వహించి వాళ్ళను ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద దేశానికి అహింసాయుతంగా పోరాడి స్వాతంత్రం తెచ్చిన మహా వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అదేవిధంగా మన దేశానికి ప్రధానమంత్రిగా పదవి చేసి నీతిగా, నిజాయితీగా, పారదర్శకంగా పరిపాలన అందించిన ప్రధానమంత్రి మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. అటువంటి నిరాడంబరుడు, నిజాయితీపరుడు మన దేశానికి ప్రధానమంత్రి అయినందుకు అందరం గర్వపడాలి. ఆయన టైంలో దేశానికి కావాల్సింది మూల కారణాలు ఏంటివి అనే ఆలోచనతోటి జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఏర్పడింది. అటువంటి మహాన్ వ్యక్తులు వాళ్ళు కష్టపడబట్టుకనే, వాళ్ళు ప్రయత్నం చేయబట్టుకనే, సమాజం కొరకు సేవ చేయబట్టుకనే మన భారతదేశం ఇంత స్వేచ్ఛాయుతంగా, ఇంత అభివృద్ధికరంగా ప్రథమం నడుస్తున్నది. మహాత్మా గాంధీ గారు అహింసాయుతంగా పోరాడి భారతదేశానికి ఎంత స్వాతంత్రం ఇచ్చాడో మన తెలంగాణ కూడా, ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై రెండులో సిటీ కాలేజ్ దగ్గర ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అని నినాదం చేసి అప్పుడు కాల్పులు చచ్చిపోయారు చాలామంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మా తెలంగాణ మాకు ఆంధ్ర గో బ్యాక్ అని ఉద్యమం తీసినప్పుడు పోలీసులు పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తే మూడు వందల అరవై తొమ్మిది మంది పని చచ్చిపోయారు. ఇట్లా ఎన్నో ఉద్యమాలు చేసిరు, ఎంతో అంత నష్టపోయారు చాలామంది. అవన్నీ ఎందుకు ఇన్ని ప్రాణాలు పోయిన ఇంత చేసినా మన తెలంగాణ రాలేదని గౌరవ కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టి గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడి మన తెలంగాణను సాధించారు. కాబట్టి గాంధీ మార్గం ఆయన సూచించిన మార్గం అంత మంచిదన్నమాట, అంత పవిత్రమైంది, అంత ఉన్నతమైంది. కాబట్టి అటువంటి మార్గంలో తెలంగాణ వచ్చింది. దాంతోడు మన బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు ప్రకారం మన తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇటువంటి మహానుభావులు జన్మించబట్ల జన్మ వల్లనే మన భారతదేశం, నిజ భారతదేశ ప్రజల అదృష్టం. అటువంటి ఉండాలి, మళ్ళీ అటువంటి వాళ్ళు రావాలి. మళ్ళా వాళ్ళు అటువంటి వాళ్ళు వస్తేనే కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా సమాజం బాగుపడదు. వాళ్ళు కష్టపడి స్వాతంత్రం తెచ్చారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా మంచి పని చేశారు. మళ్ళీ అటువంటి వాళ్ళు ఇప్పుడు ఉండాలి.
ఆ వ్యక్తులు ఇప్పుడు ఉంటే బాగుంటుంది. వాళ్ళ ఆదర్శాలను, వాళ్ళ అభిప్రాయాల ప్రకారం నడుచుకుంటే మన దేశం ఎంతో భవిష్యత్తులో బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది. అందరు ఇటువంటి ఇప్పుడు చూస్తున్నాగా ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాన్ అటు ఎట్లా ఎందుకు కొట్లాడుతున్నారు, ఎంత ఇబ్బందులు అవుతాయి, ఎందుకు ఎంత క్షిపణులు ఉపయోగిస్తున్నారు. కాబట్టి అటువంటి పరిస్థితి కాక శాంతియుతంగా మాట్లాడుకొని సమస్యలు పరిష్కరి పరిష్కరించుకుంటే బాగుంటుంది. కాబట్టి అదే ఆలోచన, అదే ఉద్దేశాలు కాబట్టి ఇంత దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారు అదే పంతాల ప్రపంచం కానీ ఎవరైనా కానీ అదే మార్గం నడవాలి నడవాలని ఆ మహాత్మా అందరినీ నేను కోరుకుంటూ ఆ మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను.
గాంధీ నూట యాభై ఐదవ జయ జయంతి మన దేశంలోనే కాక ప్రపంచం మొత్తం కూడా ఆయన జయంతిని బ్రహ్మాండంగా జరుపుతున్నారు. అంతేకాక ఆయన సూత్రాలను అనుసరించి ఎంతోమంది ప్రపంచ నాయకులందరూ కూడా అనుసరించినారు. అబ్రహాం లింకన్తో మొదలుకొని బరాక్ ఒబామా, నెల్సన్ మండేలా మరియు దలైలామా, ఎంతోమంది ప్రపంచ నాయకులంతా మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతాలను నమ్మి మహాత్మా గాంధీ యొక్క అనుచరులుగా మారి వారు వాళ్ళ యొక్క దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి ఇంకా అతని యొక్క అహింసా సిద్ధాంతాన్ని ప్రపంచమంతా కొనియాడుతుంది. అంతేకాక ఇప్పుడు పశ్చిమ పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధాలు కూడా మన భారతదేశం యొక్క మోడీ గారి అధ్యక్ష వహించాలని అందరూ కోరుతున్నారు. ఆయన ద్వారానే శాంతి నెలకొల్పుతుందని ఇవాళ రష్యా రష్యా అధ్యక్షుడు కానీ, అమెరికా అధ్యక్షుడు కానీ, జెలెన్స్కో కానీ అందరూ కూడా ఆశిస్తున్నారు. ఏదంటే అహింసా సిద్ధాంతంతో మోడీ గారు కూడా ప్రపంచ శాంతిని నెలకొల్పాలని అందరు ఆకాంక్షిస్తారు. కాబట్టి మహాత్మా గాంధీ గారికి మనం అందరం కూడా ప్రపంచం మొత్తం కూడా ఏడు వందల కోట్ల ప్రజలు ఆయనకు నివాళులు అర్పించాలని ఘనంగా నేను కోరుతున్నాను.
మళ్ళీ అందరూ నిలబెట్టి మహాత్మా గాంధీ జన్మదిన సందర్భంగా, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి ఇద్దరు మహనీయులు ఒకటేసారి జన్మదినం సందర్భంగా అందరికీ ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు మహాత్మా గాంధీ జన్మదినాన్ని ఎంతో ప్రత్యేకంగా జరుపుకోవడం అందరికీ కూడా దేశ ప్రజలందరూ కూడా ఎన్నో కోట్ల ప్రజలు కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.